హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా ఈరోజైతే వినాయక పండుగ తెలంగాణ పద్ధతిలో పాశం తయారీ విధానం తెలుసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, పదండి చూసేద్దాం. ఇలా చపాతీ పిండిలాగానైతే కలుపుకోవాలండి. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో పొడిపిండి వేసి ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఇంకా ఇలా అయితే తాలికలు అయితే అందరికీ తెలిసే కదండి. ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా బెల్లంని కూడా మంచిగా తురిమి నానబెట్టుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి, ద్రాక్షలు, కాజు, పిస్తా, బాదం, గసాలు, ఇంకా పలుకులు, ఈ కర్బూజా ఇత్తులు అవి ఉంటాయి కదండి, ఆ పలుకులు. ఇంకా దీంట్లోనే ఖర్జూరా కూడా నానబెట్టి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ముందుగా మనం బెల్లం అయితే పానకం పట్టుకోవాలండి. మనం ముందుగా తురిమి నానబెట్టాం కదా, ఆ నానబెట్టిన బెల్లాన్ని అయితే మనము ఇలా స్టవ్ పైన పెట్టి కరిగించుకోవాలి. ఎందుకంటే దాంట్లో చెత్త చాలా ఉంటుంది కదండి. ఇంకా మనం ఇలా పిండిని కూడా ముందుగానే కలిపి పెట్టుకోవాలి. కొంచెం పొడి పిండి తీసుకొని ఇలా లూజ్గా లిక్విడ్ లాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ముందుగా పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ పైన అయితే ఒక బగోన పెట్టుకోవాలి. అది దాంట్లో అది వేడెక్కిన తర్వాత దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యితోనే చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి మనం ఎంత ఎక్కువగా వేస్తే అంత బాగుంటుంది. ఇలా నెయ్యి వేసి దాంట్లో కొబ్బరి వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకొని అన్నీ పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా పక్కన తీసి పెట్టిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా డ్రై ఫ్రూట్స్ వేసి కలిపి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అది కూడా ఇలా వేయించుకోవాలన్నీ. ఇలా నెయ్యిలో దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇవైతే లాస్ట్కి వేసుకోవాలండి. ఇది కర్బూజా ఇత్తులు ఇది ఉంటుంది కదా పలుకులు, ఇదైతే ఎగురుతూ ఉంటాయి, అందుకనే కొంచెం తర్వాత వేసుకొని ఇంకా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత మనం కొబ్బరి అయితే వేయించుకున్నాం కదండి, అదే కొబ్బరి దీంట్లో వేసేసుకోవాలి. కొన్ని డ్రై ఫ్రూట్స్ కొంచెం మిగిలించుకోవాలి దీంట్లోనే. ఇలా మిగిలించుకొని ఇది వేయించిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసి కలిపి మనమైతే బెల్లం పానకం పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం పానకం కూడా తీసుకొని ఇలా ఫిల్టర్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో మొత్తం డస్ట్, ఇదిగో చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, అలా డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకు తగినంత వాటర్ వేసుకొని మరగబెట్టుకోవాలి. ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం తాలికలు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ తాలికలన్నీ దాంట్లో వేసుకోవాలి. ఇలా తాలికలన్నీ వేసుకొని అది దాంట్లో ఉడకాలండి, బాగా కలుపుకోవాలి. ఇలా ఇలా అన్నీ వేసి దాంట్లో బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడకాలి.
ఇలా దీంట్లో ఉడికింది చూడండి. ఇలా మొత్తం ఉడికేంత వరకు దాంట్లోనే మెల్లగా తిప్పుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదండి పక్కన, ఆ పిండి కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా కలుపుకుంటూ పోసుకోవాలండి. లేకుంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా నెమ్మదిగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నెమ్మదిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నెమ్మదిగా వేసుకొని కలుపుకుంటేనే ఉండలు పట్టదండి, లేకుంటే ఉండలు మొత్తం కట్టేస్తుంది మనం కలుపుకుంటే. ఇలా వేసిన తర్వాత ఇంకా అడుగంటకుండా మనం కలుపుతూనే ఉండాలండి. మనం కొద్దిసేపు కలపలేదంటే అడుగంటేస్తుంది. అందుకనేసి అయితే అడుగంటకుండా ఇలా కలుపుతూ తిప్పుతూ కలుపుతూనే ఉండాలి. కింద అడుగంటదు, లేకుంటే అడుగంటుతుంది. ఇలా బాగా ఉడకాలండి. ఇంకా అది ఇలా బాగా ఉడికిపోయింది. ఇంకా దీంట్లోనైతే గసాలు వేసుకోవాలండి. మనం గసాలు ఉంటాయి కదా, అది వేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోనే కొంచెం మనము ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలా ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకొక వన్ స్పూన్ అంతా వేసుకున్నా సరిపోతుందండి. ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా అడుగంటకుంటూ కలుపుతూనే ఉండాలండి. ఇంకా మనం ఎందుకంటే పిండి అయితే వేసాం కదా, మనం కొద్దిసేపు కలుపుకుంటే కింద అడుగంటేస్తుంది. ఇంకా ఇదైతే ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా పైన నుండి మొత్తం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత పైనుంచి నెయ్యి వేసుకోవాలండి. ఇంకా నెయ్యితోనే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీ వస్తుంది. ఇంకా తెలంగాణ పద్ధతిలోనైతే మేమైతే ఇలాగే చేస్తామండి. ఇంకా మీ సైడ్ మీరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. మేమైతే ఇలా చేస్తాం, సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నది సర్వ్ చేసుకోవాలి, అంతేనండి. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ మాత్రం చేయండి. Thanks for watching.